మిత్రులకు, శ్రేయోభిలాషులకు నమస్కారం. నేను గుడ్ల జగదీష్, సామాజిక తత్వవేత్త. మిత్రులారా, మొన్న నేను ఒక పోస్ట్ పెట్టడం జరిగింది. ఈ దేశంలో అస్పృశ్యతకు శూద్రులు అని చెప్పి, అంటరానితనం అని చెప్పి ముద్ర వేసింది బ్రాహ్మణులో మనుధర్మ శాస్త్రమో కాదు, ఒక ముస్లిం సుల్తాన్ అని చెప్పేసి. మీకందరికీ ఒక ఆలోచన రావచ్చు, ఈ మాదిగల గురించి లేకపోతే ఈ అస్పృశ్యత గురించి మిగతా కులాలు ఎందుకు తెలుసుకోవాలని చెప్పి. కానీ అప్పుడు జరిగినటువంటి విషయాలు ఇప్పటి వరకు కూడా మన దేశంలో గొడవలు జరుగుతున్నాయి. అసలు అంటరానితనాన్ని, అస్పృశ్యతను, శూద్రులుగా దళితులను ముద్ర వేసి హింసించింది బ్రాహ్మణులు అని చెప్పి ఎప్పటి నుంచో అసత్య ప్రచారం జరుగుతుంది. కానీ ఈ అస్పృశ్యతకు, అంటరానితనానికి కారణము, మూల కారణము ఒక ముస్లిం సుల్తాన్. ఆ విషయాలు మనం ఈరోజు తెలుసుకుందాం. ఇప్పుడున్న మాదిగలు కానీ, లేకపోతే మాలలు కానీ, లేకపోతే కొన్ని దళిత వర్గాలు కానీ, ఇవన్నీ కూడా మనకు దేశవ్యాప్తంగా రకరకాల రాష్ట్రాలలో రకరకాల పేర్లతో పిలువబడతాయి. కాబట్టి ఈ కాశీలో చమార్లుగా పిలువబడుతున్న, ఈ రోజుకు చర్మకార వృత్తి చేసుకుంటూ బ్రతుకుతున్నటువంటి మాదిగ సోదరులని అక్కడ చమార్లు అంటారు. ప్రప్రథమంగా అక్కడ ఈ చమార్లని శూద్రులన్నది ఒక ముస్లిం సుల్తాన్. ఆయన ఢిల్లీ సుల్తాన్. ఆయన పేరే సికందర్ ఖాన్ లోధి. ఈ సికందర్ ఖాన్ లోధి ఇస్లాంని భారతదేశ వ్యాప్తంగా వ్యాపించడానికి వచ్చి, ఈ భారతదేశ వ్యాప్తంగా ఇస్లాంని వ్యాపించాలంటే భారతదేశంలో ఉన్న కొన్ని వర్గాలని ఇస్లాం మతం స్వీకరించేలా చేయాలని చెప్పి ఒక కంకణం తీసుకొని వచ్చాడు. ఎక్కడ చూసినా ఆయన ఒకటే ఒకటే ధ్యాస, అందరినీ, భారతీయులందరినీ, హిందువులుగా ఉన్న భారతీయులందరినీ ఇస్లాం స్వీకరించేలా చేయాలి. అప్పుడు 600 సంవత్సరాల క్రితం సుల్తానేనా. అప్పుడు సంత్ రవిదాస్ గారు కాశీలో ఆయన ప్రసంగాలతో వేలాది మంది, లక్షలాది మందిని ఆధ్యాత్మికత వైపు తీసుకెళ్తున్నాడు. భగవద్గీత, రామాయణము, భారతము, వేదాలు, ఉపనిషత్తులు, వాటి సారాలు తెలుపుతూ ఎంతో మందిని, ఎంతో మందిని ఆయన జాగృతం చేస్తున్నాడు. అప్పట్లో ఈ మాదిగలు కానీ, ఇప్పుడు పిలుచుకున్నటువంటి చమార్లు కానీ, వాళ్ళు క్షత్రియులుగా ఉండేవాళ్ళు. క్షత్రియులుగా మరియు ఈ వేదాలు, ఉపనిషత్తులు విశ్లేషించేటువంటి ఒక అచల జ్ఞానం కలిగినటువంటి క్షత్రియులుగా ఉండేవాళ్ళు. అలాంటి ఒక క్షత్రియుడే మన సంత్ రవిదాస్. ఆయన క్షత్రియుడి నుంచి, అప్పుడు వర్ణాలు ఉండేటివి కాబట్టి క్షత్రియుల నుంచి ఆయన బ్రాహ్మణ వర్ణంగా పిలువబడుతున్న ఒక మహాసంత్. అలాంటి సంత్ రవిదాస్ గారు ప్రసంగాలు వేలాది మంది, కోట్లాది మంది, లక్షలాది మంది ఆయనని విశ్వసిస్తూ ఆయన చెప్పినటువంటి ఈ వేదాల ఉపనిషత్తుల సారాన్ని తెలుసుకుంటున్నారని చెప్పి ఈ ఢిల్లీ సుల్తాన్ సికందర్ ఖాన్ లోధి, సికందర్ లోధి, ఈయననే నవాబ్ గిడ అంటారు. మనం ఇప్పుడు నవాబ్ చూస్తున్నాం తెలంగాణలో ఒక, కానీ 600 సంవత్సరాల క్రితం నవాబ్ ఆయన. మీరు గూగుల్లో కొట్టి చూడండి, సికందర్ ఖాన్ లోధి పాత నామము నవాబ్, పాత పేరు నవాబ్. అయితే ఈ నవాబ్ ఏం చేసిండంటే, సికందర్ ఖాన్ లోధి ఏం చేసిండంటే, సంత్ రవిదాస్ని ఎట్లయినా ఇస్లాం స్వీకరింపేలా చేస్తే ఆయన కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళందరూ ఇస్లాం స్వీకరిస్తారని చెప్పే దురుద్దేశంతో ఒక మనిషిని, వాళ్ళ మనిషిని అక్కడికి సంత్ రవిదాస్ గారి దగ్గరికి ఇస్లాం స్వీకరించమని అడగడానికి పంపించాడు. అప్పుడు సంత్ రవిదాస్ గారి ప్రసంగాలు విని ఆ ఎవరైతే ఈ ముస్లిం సుల్తాన్ పంపించిన దూత ఉన్నాడో ఆ దూత కూడా ఆయన ప్రసంగాలకు ఆసక్తుడై అక్కడ ఆయన కూడా సన్యాసం తీసుకొని ఈ సంత్ రవిదాస్ గారితో కూడా ప్రసంగాలు చేయడం మొదలుపెట్టాడు. ఈ విషయం ఢిల్లీ సుల్తాన్కి తెలిసింది, సికందర్ ఖాన్ లోధీకి. తక్షణమే సంత్ రవిదాస్ని మరి ఈయన పంపించిన దూతని ఇద్దరిని కూడా అరెస్టు చేసి ఒక జైల్లో పెట్టి వీళ్ళ కమ్యూనిటీని కూడా కొంతమందిని తీసుకెళ్ళి, అనుచరులను తీసుకెళ్ళి, కేవలం ఆ కమ్యూనిటీ ఎవరైతే సంత్ రవిదాస్ గారి కమ్యూనిటీ ఉన్నదో క్షత్రియ కమ్యూనిటీ, ఆ కమ్యూనిటీని మొత్తం తీసుకెళ్ళి అక్కడ గొడ్ల కావల్లో పనిచేయడం, లేకపోతే గొడ్లు ఎక్కడైతే వీళ్ళు గోహత్యలు చేస్తారో అక్కడ గోహత్యలు చేపించి ఆ చర్మాన్ని తీపిచ్చి ఆ గొడ్డుతో చేసినటువంటి, కేవలం గొడ్డుతో చేసినటువంటి ఆహారాన్ని అక్కడ పెట్టడం, అలాంటి దుస్సంఘటనలు చేశారు. ఎంతో హింసించారు. ఎవరిని? ఇప్పుడున్నటువంటి మాదిగల పూర్వీకుల్ని ఇస్లాం స్వీకరించాలని. కానీ ప్రాణాన్నైనా వదిలారు కానీ ధర్మాన్ని వదలలేదు. వాళ్ళు చెప్పినటువంటి గొడ్డుతోలు చర్మాల పని చేశారు, గలీజ్ పని చేశారు, బాత్రూంల క్లీనింగ్ చేశారు. ఎంత నీచమైన పని చేయడానికైనా సిద్ధపడ్డారు కానీ ధర్మాన్ని వదిలి ఇస్లాం స్వీకరించడానికి మాత్రం నిరాకరించారు.
ఆఖరికి ఈ సంత్ రవిదాస్ గారి భక్తులందరూ కూడా కదిలి అక్కడ ఆ రాజుగారి దగ్గర ధర్నా చేసి, లేకపోతే ఒక పెద్ద ఉద్యమం తీసుకొచ్చి సంత్ రవిదాస్ గారిని విడిపించి తీసుకెళ్లడం జరిగింది. మనకిప్పటికీ సంత్ రవిదాస్ గారి గ్రంథాల్లో ఉన్నటువంటి శ్లోకాలు చూస్తే ఉంటుంది, నా వేదాలు, నా ధర్మాలు, నా భారతీయ సంస్కృతి ఉండగా నేనెందుకు చదవాలి ఖురాన్ అంటే, ఆయనని ఖురాన్ చదవమని ఎంత ఒత్తిడికి తీసుకొచ్చాడో ఈ సికందర్ ఖాన్ లోధి మనకి ఇక్కడ అర్థమవుతుంది. కాబట్టి మిత్రులారా, మనం అనుకుంటాం ఈ మనుధర్మశాస్త్రము బ్రాహ్మణులు ఈ మాదిగలను కానీ లేకపోతే చమార్లను కానీ దేశవ్యాప్తంగా ఉన్న దళితులను కానీ దూరం పెట్టారని చెప్పి. కానీ బ్రాహ్మణుల తప్పు ఇందులో ఏం లేదు. ఎందుకంటే బ్రాహ్మణులలో మనుధర్మశాస్త్రంలో కొన్ని పద్ధతులు, వాళ్ళకు కొన్ని ఆచారాలు ఉన్నాయి. ఆ ఆచారాల ప్రకారము మాంసం దగ్గర కానీ లేకపోతే ఈ చెడు వ్యర్థాలు ఉన్న దగ్గర కానీ వాళ్ళు వెళ్ళకూడదు. కాబట్టి మాదిగలకు బ్రాహ్మణులకు కొద్దిగా దూరం ఏర్పడింది. కానీ అది ఏది అంటరానితనమో లేకపోతే అస్పృశ్యతనో వాళ్ళు ప్రబలించలేదు. వాళ్ళు కేవలము ఈ ఢిల్లీ సుల్తాన్ ఒక ముస్లిం అయినటువంటి ఢిల్లీ సుల్తాన్ చేసినటువంటి ఆయనే ప్రథమంగా శూద్రులుగా ముద్ర వేశాడు. ఆయన మళ్ళా దేశవ్యాప్తంగా ఉన్న ఈ కమ్యూనిటీని మాత్రమే టార్గెట్ చేస్తూ అందరికీ కూడా ఈ చర్మ వృత్తిని ఆపాదించి అందరినీ కూడా ఈ సమాజానికి దూరంగా బ్రతికేటట్టు కుట్రబన్ని పగబన్ని ఈ రోజు కూడా ఆ సమస్య మనము మాట్లాడుకుంటున్నాం. కాబట్టి బ్రాహ్మణులను ఇకపైన మనము వ్యతిరేకించకూడదు. ఎందుకంటే వాళ్ళు ఈ రోజు కూడా మనం వాళ్ళని ఎన్ని అన్నా కానీ వాళ్ళు దానికి ఏమంటారు కౌంటర్గా ఒక్క మాట మాట్లాడింది లేదు. అలాంటి వాళ్ళని మనం దూషిస్తున్నాం. కానీ మరి అప్పట్లో మనకు ఎవరైతే మూలంగా మనకు ఈ అస్పృశ్యతని మనకు ఈరోజు అవమానకర సిచ్యువేషన్లో గ్రామాలలో బ్రతుకుతున్న మన సోదరులని మనం చూడడానికి కారణమైనటువంటి ఈ ఢిల్లీ సుల్తాన్ని మాత్రం మనము అసలు మర్చిపోయినాము. ఎవరు చెప్పడానికి కూడా ముందుకు రాలేరు. కాబట్టి ఈ రోజు నేను ఈ విషయాన్ని మీ ముందుకు తీసుకొచ్చిన. మరి ఇన్ని రోజులు మనుధర్మశాస్త్రంపై బ్రాహ్మణత్వంపై వ్యతిరేకత చూపెట్టినటువంటి మన సోదరులు మరి గాయకులు మనను మళ్ళా జన్మెత్తురా మా మాదిగ శక్తి ఏందో చూపిస్తారా అని చెప్పి పాట పాడినటువంటి మన గాయకులు మరి ఈరోజు ఆ సికందర్ ఖాన్ లోధి పైన ఎలాంటి పాటలు పాడతారో మరి చూడాలి. ఇంకోటి ఏంటంటే చాలామంది మిత్రులు అడుగుతున్నారు, జాంబవ పురాణం గురించి మీరు చెప్పట్లేదు ఎందుకన్నా అని చెప్పేసి. మీరు జాంబవ పురాణం గురించి అంత మంచి షార్ట్ ఫిలిం తీశారు, చాలామందికి జాంబవ పురాణం గురించి చెప్పారు, ఇప్పుడు ఎందుకు చెప్పట్లేదు అని చెప్పేసి. అయితే నేను ఈ విషయాలలో అసలు మూలం ఎక్కడుంది, అసలు మూలంగా మాదిగలు ఎక్కడ అవమానపడ్డారని చెప్పే విశ్లేషణలో నేనున్నాను. అయితే జాంబవ పురాణం అనేది ఒక జానపదం. ఈ జానపదము ఎన్నో తరాల నుంచి మారుతూ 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 వస్తుంది. మనం డక్కలి జాంబవ పురాణంలో చూస్తే ఒకలాగుంటుంది, మహాజాంబవ ఆది జాంబవ పురాణంలో చూస్తే ఒకలాగుంటుంది. అయితే జానపదం అనేది ఎప్పుడు మారుతూ ఉంటుంది. జానపదం అనేది ఇప్పుడు మనము అష్టాదశ పురాణాలు ఎవరు రాసిరు అనగానే వేదవ్యాసుడు అని చెప్తాం. కానీ జాంబవ పురాణం ఎవరు రాసిరు అనగానే చెప్పలేము. అష్టాదశ పురాణాలు ప్రామాణిక గ్రంథాలు, అవి ఎవరు రాశారు అనగానే వేదవ్యాసుడు అని చెప్పి టక్ అని చెప్తాం. కానీ జాంబవ పురాణం ఎవరు రాసిరు అంటే మనం టక్కుమని చెప్పలేము. అప్పట్లో డక్కలి వాళ్ళు ఊరు ఊరు వెళ్ళి చెప్పిర్రు అని చెప్పి చెప్పుకోవడము, లేకపోతే మన జాంబవ పురాణం గ్రంథం తీసి చూస్తే అందులో జానపదం అని ఉంటుంది. దానిలో విశ్లేషకులు పులికొండ సుబ్బాచార్యులు గారు, వారు ఇంకా బతుకున్నారు. యూట్యూబ్లో వారి వీడియోలు చూస్తానే ఉంటాను నేను. జాంబవ పురాణంలో ప్రామాణికతకు భిన్నంగా ఉంది. ఏంటంటే ప్రామాణిక గ్రంథాలలో అష్టాదశ పురాణాలలో అసలు మతంగ మహర్షికి జాంబవంతునికి రిలేషన్షిప్ ఉండదు. కానీ దీనిలో చూస్తే మతంగ మహర్షి జాంబవంతుని వారసునిగా చెప్పుకుంటారు. ప్రామాణికమైనటువంటి అష్టాదశ పురాణాలలో జాంబవంతుడు బ్రహ్మకుమారుడు, బ్రహ్మ నుంచి ఉద్భవించినటువంటి జాంబవంతుడుగా ప్రామాణిక గ్రంథాలు చెప్తున్నాయి. కానీ మనం జాంబవ పురాణాల్లో ఈ జాంబవంతుడు ఈ మాదిగ జాతికి సంబంధించిన మూల పురుషుడుగా చెప్పుకుంటాం. జాంబవ పురాణంలో మతంగ మహర్షిని మాదిగ అని చెప్పుకుంటాము. ఇక్కడ ప్రామాణిక గ్రంథాలలో చూస్తే మతంగ మహర్షి ఒక బ్రాహ్మణ స్త్రీ, ఒక క్షురకునికి పుట్టిన ఒక బ్రాహ్మణునిగా ఇక్కడ మనకు చెప్పడం జరుగుతుంది. ప్రామాణిక గ్రంథాల్లో చాలా ఉన్నాయి. ఈ డక్కలి జాంబవ పురాణంలో ఏముంటుందంటే వింతగా శివుడు దీన్ని కామధేనువును నరికేటప్పుడు తుర్క మంత్రం జపించాడు, అంటే ముస్లిం మంత్రం జపించిండు అని చెప్పి డక్కలి జాంబవ పురాణంలో ఉంటుంది. అంటే ఇది జాంబవ పురాణం అనేది పూర్తిగా మనకు ఇది జానపదం, ఇది దీన్ని జానపదం లాగానే చూడాలి. అందుకే జాంబవ పురాణం ఎప్పుడు కూడా హైప్ క్రియేట్ అవుతుంది, మళ్ళీ తగ్గుతూ ఉంటుంది. ఎందుకంటే ఆ విశ్లేషకులు విశ్లేషణ చేస్తూ చేస్తూ కొన్ని విషయాలలో మళ్ళీ తగ్గడం అనేది జరుగుతుంది. మీరు చూడండి, సంత్ రవిదాస్ గారు ఎప్పుడు కూడా జాంబవ పురాణము చెప్పినట్టు ఆయన గ్రంథాలలో కూడా లేదు. మరి ఆ సంత్ రవిదాస్ గారు అంటే 600 సంవత్సరాల క్రితం వ్యక్తి. ఇప్పుడు మన మాదిగ జాతికి మూల పురుషుడుగా ఎవరన్నా ఉన్నారు చెప్పుకోవడానికంటే ఆయన సంత్ రవిదాస్ గారే. మరి ఆయన జాంబవ పురాణం ఎప్పుడు చెప్పలేదు. మరి అలాగే ఒక 200 సంవత్సరాల క్రితం దున్న ఇద్దాసు కవిత్వాలు, మాదిగ మహాకవి అంటారు ఆయన. ఆ మాదిగ మహాకవి కూడా జాంబవ పురాణం గురించి ఎలాంటి ఒక్క పద్యం కూడా చెప్పలేదు. ఆయన ఎప్పుడూ రామాయణం గురించి, వాళ్ళ గురించే, వేదాల గురించే చెప్పిండు. కాబట్టి మనం కూడా ఈ ఎందుకు ఇలా జరుగుతుందనే ఒక విశ్లేషణలో నేను కూడా కొద్దిగా డీప్గా ఆలోచించి చూస్తే, ఈ ఢిల్లీ సుల్తానం మాదిగలను ఎలా అణిచివేసిండు, అసలు ఈ దేశంలో ఇప్పటికీ కూడా ఈ నాస్తికులు పెరగడానికి, లేకపోతే హిందూ వ్యతిరేకులు పెరగడానికి, లేకపోతే వేదాలకు వ్యతిరేకంగా మాట్లాడే వాళ్ళు పెరగడానికి, రామాయణానికి వ్యతిరేకంగా మాట్లాడడానికి పెరగడానికి మూల కారణము ఈ ఢిల్లీ సుల్తాన్ సికందర్ ఖాన్ లోధి. ప్రతి ఒక్కరూ ఆలోచించండి. అప్పట్లో సంత్ రవిదాస్ గారు మరియు ఆయనకు సంబంధించిన కమ్యూనిటీ మొత్తం కూడా ముస్లిం సుల్తాన్ ప్రాణాలు తీస్తా అని చెప్పి అరెస్టు చేసినా కానీ, ఎన్ని ఎన్ని చెడ్డ పనులు చేపించినా కానీ, ఎంత హింసించినా కానీ ధర్మాన్ని మాత్రం వదలలేదు. కానీ ఈరోజు బియ్యం కోసమో, లేకపోతే సర్దీలు దగ్గులయ్యినాయని ప్రేయర్లు చేపించుకొని వాళ్ళ ఇచ్చినటువంటి ఈ కొబ్బరి నూనె ప్యాకెట్లకు, కొబ్బరి నూనె బొట్లకు మతం మారే పరిస్థితులు వచ్చినాయి. కాబట్టి మిత్రులారా, మన ధర్మం తెలుసుకోండి, వేదాల్ని తెలుసుకోండి, రామాయణం తెలుసుకోండి, భారతం తెలుసుకోండి. ఎందుకంటే మన పూర్వీకులు అవే చెప్పిండ్రు కాబట్టి మనం కూడా అవే పాటించాలి. పరధర్మం భయానకం అని భగవద్గీత చెప్తుంది. ధర్మో రక్షతి రక్షితః. ధర్మాన్ని నువ్వు రక్షిస్తే ఆ ధర్మమే నిన్ను రక్షిస్తుంది. కాబట్టి మిత్రులారా, నమస్కారం. ఇంకా విషయాలు నేను మున్ముందు చెప్తాను. నమస్కారం. భారత్ మాతాకి జై.